Hello everyone, welcome to my channel. ఈరోజు మనం షిర్డీ సాయిబాబా గురించి తెలుసుకుందాం. సాయిబాబా భారతదేశానికి చెందిన ఒక యోగి, సాధువు. సాయిబాబా అసలు పేరు, జన్మస్థలం తెలియదు. కొన్ని అధ్యయనాల వల్ల బాబా షిరిడీ చుట్టుపక్కనే జన్మించి ఉండవచ్చునని, అతని బాల్యనామం హరిబాబు భూసారి కావచ్చునని కొన్ని అభిప్రాయాలున్నాయి. ఒకసారి తన ప్రియ అనుచరుడైన మహల్సాపతితో తాను పత్రి గ్రామంలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి ఒక ఫకీర్ సమక్షంలో పెరిగినట్లు చెప్పాడని ఒక కథనం ఉంది. చాంద్ పాటిల్ కుటుంబపు పెళ్లివారితో కలిసి బాబా షిరిడీ వచ్చారు. అక్కడ ఖండోబా మందిరం దగ్గర బాబా బండి దిగినప్పుడు మందిర పూజారి మహల్సాపతి ఆవో సాయి అన్నారు. అంటే రండి సాయి అని పిలిచారు. సాయిలో సా అనగా సాక్షాత్తు అని, ఈ అనగా ఈశ్వర్ అని అర్థం. ఆ తరువాత సాయి నామం స్థిరపడి ఆయన సాయిబాబాగా ప్రసిద్ధుడైనాడు. నాలుగు నుంచి ఐదు సంవత్సరాలు బాబా ఒక వేప చెట్టు కింద నివసించి చాలాసేపు ధ్యానం చేసేవాడు. ఆయన షిరిడీ చుట్టూన ఉన్న అడవిలో చాలాసేపు తిరిగేవారని చెబుతారు. ఆయన ఒక పాత ఉన్న మసీదులో నివాసం ఉండేవారని, ఆయన ఏకాంత జీవితం గడిపేవారని చెబుతారు. ఆగస్టు పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో సాయిబాబా తన భక్తులతో కొంతమందితో తాను త్వరలోనే శరీరం విడిచి వెళతానని చెప్పాడు. సెప్టెంబర్ చివరి నాటికి ఆయన తీవ్ర జ్వరం వచ్చి తినడం మానేశారు. ఆయన ఫిఫ్టీన్త్ అక్టోబర్ పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో విజయదశమి పండగ రోజు మరణించారు. సాయిబాబా మతం లేదా కులం ఆధారంగా జరిగే అన్ని రకాల హింసలను వ్యతిరేకించారు. సాయిబాబా బోధనలో ప్రేమ, కరుణ, ధ్యానం, సంతృప్తి, శాంతి, దైవారాధన, గురుపూజ ముఖ్యమైనవి. అద్వైతం, భక్తి మార్గం సాయిబాబా బోధనలో మిళితమై ఉన్నాయి. అందుకే దేశవ్యాప్తంగా సాయిబాబాను దేవుని స్వరూపంగా ఆరాధిస్తారు. ఇది ఫ్రెండ్స్ మన షిర్డీ సాయి గురించి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుసుకుందాం. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.